హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన వీడియోలో కొంచెం డిఫరెంట్గా టేస్టీగా ఉండే pappu tamota ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. తయారీ విధానం: ముందుగా ఒక బౌల్లో 1 కప్ కందిపప్పును వేసుకుని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు పుల్లగా ఉండే మీడియం సైజ్ టమోటాలను కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కారం వాడం కాబట్టి మీరు వాడే స్పైసీని బట్టి పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఆ తర్వాత మీడియం సైజ్ ఉల్లిపాయను కట్ చేసుకుని వేసుకోవాలి. దానిలో 2 కప్పుల నీళ్ళను కూడా వేసుకోవాలి. దీనిలో 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. దీనిని ఒకసారి మిక్స్ చేసుకుని దీనిపై మూత పెట్టుకుని 30 నిమిషాలు ప్రక్కనుంచుకోవాలి. ఇలా 30 నిమిషాలు అయిన తర్వాత ఒకసారి మొత్తం అంతటిని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకుని ముందుగా నానబెట్టుకున్న పప్పును వాటర్తో సహా వేసుకోవాలి. మరలా 1 కప్ వాటర్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని కలుపుకోవాలి. తర్వాత దీనిపై మూత పెట్టుకుని 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత స్టీమ్ అంతా పోయాక మూత తీసుకుని పప్పుని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. దీనిలో టేస్టీ సరిపడా సాల్ట్ వేసుకుని మొత్తం అంతటిని మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక కడాయిలో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. దీనిలో 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, 4 ఎండుమిర్చి, కొంచెం ఇంగువ వేసుకుని కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర, 2 రెమ్మల కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి.
ఇప్పుడు ఈ తాలింపును పప్పులోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో కమ్మగా ఉండే ఈ పప్పు టమాటాను మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.